ఇక్కడ మనకు flood affected victims in Vijayawada వారికి మనకు ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి రెండు దాదాపుగా ఇప్పుడు ఒక twenty five thousand food packets ఇక్కడ పంపడం జరిగి జరుగుతున్నది. అదేవిధంగా వారికి కావాల్సిన water bottles, milk milk packets, biscuits, breads, candles, match boxes ఇవి అన్నీ కూడా ఆల్రెడీ పంపాము. సో ఇంకా కూడా ఈవినింగ్ డిన్నర్ కావాల్సిన ఫుడ్ కూడా ఇక్కడ నుంచి అరేంజ్ చేయడం జరుగుతున్నది.
మేడం, సుమారు ఎంతమందికి మీరు సప్లై భోజనం మీ వరద బాధితులకి ఎంతమంది సప్లై? కింద ఇల్లు పెట్టారు.
చెప్పాం కదా మళ్ళీ, అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇప్పుడు పంపి పంపిస్తున్నాము. ఇంకా ఒక ఫిఫ్టీ థౌసండ్స్కి అరేంజ్ చేస్తున్నాము.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.